బుధవారం పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద వెటకారంగా చేసిన వ్యాఖ్యానికి వ్యతిరేకంగా సూళ్లూరుపేట పట్టణంలోని
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సూళ్లూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటయ్య మాట్లాడుతూ, భారత ప్రజాస్వామ్యానికి పవిత్ర గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ అని విపక్షాలు పదే పదే ఉచ్చరిస్తున్నాయని అమిత్ షా వ్యంగ్యంగా మాట్లాడడం శోచనీయమని, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంట్లో కూర్చుని రాజ్యాంగబద్ధంగా మంత్రి పదవిని అనుభవిస్తూ రాజ్యాంగం మీద చర్చలో పాల్గొని ఆ విధంగా వ్యాఖ్యానం చేయడం భారత జాతిని అగౌరవపరచటమన్నారు. హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలని పిలుపునిచ్చారు. మహానేతైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచినట్టు హోంమంత్రి ఆ పదవికి అనర్హుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బుద్దెపూడి రాజారెడ్డి, గోచి వెంకటయ్య, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంట్లో జరిగిన విషయం చాలా దుర్మార్గంగానో చాలా నీచంగానో పార్లమెంట్లో పోయి ఒక గొప్ప వ్యక్తి గురించి కేర్లెస్గా నీచంగా మాట్లాడడం అది పద్ధతి కాదు. అది కూడా పవిత్రమైన పార్లమెంట్లో వచ్చి డాక్టర్ అంబేద్కర్ గురించి చాలా కేర్లెస్గా అమిత్ షా గారు మాట్లాడడం ఇది దేశానికే కాదు ఏ దేశస్తులు కూడా ఒప్పరు. మన భారతదేశంలో పుట్టి భారతదేశంలో నువ్వు ఇంత బీజేపీ పార్టీలో ఉంటే ఒక గొప్ప స్థానంలో ఉండే మనిషివే నువ్వు అంబేద్కర్నే కించపరిచి మాట్లాడడం అంటే నీ పదవికే సిగ్గుచేటు. ఈరోజు బీజేపీ పార్టీ తల దించుకొని మరీ సమాధానం చెప్పాలి మన భారతదేశం ప్రజలకు. ఎందుకంటే నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఉండ కాబట్టి అంత మాత్రం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అందరూ నడి రోడ్డు మీద నిలబడి అదే ప్రాంగణంలో వచ్చి నిరాహార దీక్ష చేశారు. ఎందుకు చేశారు? నువ్వు మాట్లాడే మాట ఎంత నీచంగా ఉండింది ఈరోజు అంత ఇచ్చేశారు. కానీ ఒకటి వాస్తవంగా చెప్పాలంటే నువ్వు నీతి నిజాయితీ గల ఒక గొప్ప వ్యక్తి అయితే ఖచ్చితంగా రాజీనామా చేయాలి. ఎందుకు చేయాలంటే నువ్వు ఒక బాబా అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. అతని గురించి మాట్లాడడం వచ్చి అంత గొప్ప వ్యక్తివి నువ్వు కాదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో, బీజేపీ పార్టీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నావా, బాబా అంబేద్కర్ అంటే ఈ రోజు 138 130 సంవత్సరాల ముందు కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వ్యక్తులు వాళ్ళంతా. వాళ్ళ గురించి మాట్లాడడం 78, 79 సంవత్సరాలు అయింది మనకు స్వతంత్రం వచ్చి. వాళ్ళ గురించి ఏ వ్యక్తి మాట్లాడాలా, ఏ పార్టీ వాళ్ళు మాట్లాడాలా, ఎవరు మాట్లాడాలా. కానీ ఈరోజు అమిత్ షా మాట్లాడడం చాలా తలదించుకున్నట్టుగా ఉంది మన భారతదేశం జనాభా. ఇది మంచిది కాదు. నువ్వు ఫస్ట్ సారీ చెప్పాలి, నువ్వు పార్టీకి అంబేద్కర్ గారికి సారీ చెప్పాలి. అది కాకుండా నీ పార్టీకి నీ ఉద్యోగానికే నువ్వు రాజీనామా చేస్తే చాలా మంచి పని అనేసి చేసుకుంటూ.
రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా.